మాధురి హాయ్ నాన్న, హాయ్ అమ్మా. తిన్నారా? First like, thank you, thank you నాన్న, thank you so much. ఈరోజైతే మా ఇంట్లో నాకు, పిల్లలకి, నాకంటే ఎక్కువగా మా పిల్లలకి చాలా ఇష్టమైన చట్నీ అనమాట. కంది బెడల పచ్చడి అంటే మా ఇంట్లో మా పిల్లలకి చాలా చాలా ఇష్టం. బిర్యానీ చేసి పక్కన పెట్టి, నేను పచ్చడి చేసి పక్కన పెడితే బిర్యానీ పక్కన పెట్టి పచ్చడితోనే తింటారు, అంత ఇష్టం అనమాట. చాలా బాగా ఇష్టంగా తింటారు. సో ఆ చట్నీ అనేది నేను ఎలా చేస్తాను అనేది ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. అది ఆ చట్నీ చిన్న పిల్లలు కూడా తినచ్చు, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా చేస్తారనమాట. ఇది ఈ పాత పురాతన కాలపు చట్నీ. ఇప్పుడు ఈ కాలంలో పెద్దగా ఈ రోజుల్లో ఎక్కువగా చట్నీలు తినరు కాబట్టి పిల్లలు కందిబేడల పచ్చడి అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే, దానికైతే ఫస్ట్ ఆ ఫ్లేవర్ మంచిగా రావటానికైతే జీలకర్ర మెయిన్ అనమాట. మెయిన్ సీక్రెట్ అది. జీలకర్ర ఎక్కువ వేసుకుని చట్నీ చేస్తే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఓకే, సో ఫస్ట్ అయితే నేనేం చేస్తున్నాను అనేది మీకు చెప్పాలి కదా. పచ్చిమిర్చి తీసుకోవాలి. దీనికి పచ్చిమిరపకాయలు మనం చట్నీ ఎంతమందికి చేసుకున్నాం, లేదు అంటే ఒక 5-6 మందికి వన్ టైం సరిపోయే చట్నీ అంటే ఒక 7-8 పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి అన్నమాట. నేనైతే కాస్త ఎక్కువే చేస్తాను, ఎందుకంటే మా ఇంట్లో మా పిల్లలు ఎక్కువగా ఇష్టంగా తింటారు. పెరుగులో పెట్టుకొని తిన్నా కూడా సూపర్ ఉంటుంది, దోశల్లో కానీ నెయ్యి వేసుకొని అన్నంలోకి రైస్లో కానీ సూపర్ ఉంటుంది అనమాట. ఓకే, నేను 4 టమోటాలు వేస్తాను. కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేస్తాం కాబట్టి టమోటాలు 4 సరిపోతాయి. సో ఫస్ట్ అయితే మనం ఈ జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసేసుకొని ఈ పచ్చిమిర్చి కూడా వేసేస్తాం. చిటపట అంటే పైన పడతాయి కాబట్టి సిమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఆయిల్ బాగా వేడెక్కుంటుంది కాబట్టి పైన పడతాయి. సో మొఖాన్ని పడ్డాయి అని అంటే కనుక మచ్చలు పడతాయి. చూసారా, నేను మీకు చెప్తానే ఉన్నాను, పైన పడిపోయింది, కంట్లో పడిపోయింది. మీకు తెలుసా, కంట్లో ఏదన్నా కారం పడ్డప్పుడు బా జస్ట్ చల్లటి నీళ్లు కళ్ళల్లో కొట్టేస్తే ఆ కారం అనేది తగ్గుతుంది. అంతేకాకుండా కొంచెం నోట్లో ఉప్పు వేసుకోమంటారు, నిజమేనా? ఉప్పు వేసుకుంటే తగ్గిపోతుంది అంటారు.
ఓకే. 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 మ్యూట్లో పెట్టాను మా సౌండ్ వస్తుందని. నేను కేర్ఫుల్గానే ఉన్నా, అయినా కూడా కంట్లో పడింది. చాలా మంట పుడుతుంది. పచ్చిమిర్చి బాగా ఘాటు ఎక్కువగా ఉన్నట్టుంది. అమ్మలకి ఇది అలవాటే. ఎంత పెద్ద గాయాలైనా, చేతులు కాలినా, కళ్ళల్లో పడ్డా, ఎంత అయినా కూడా అమ్మ వాళ్ళకే అవన్నీ భరించుకుంటారు అమ్మలు. స్టవ్ దగ్గర పచ్చిమిర్చి తాలింపు అలాంటివి వేయించేటప్పుడు వేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా కూడా. ఎందుకు అంటే అవి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మన మీద పడతాయి కాబట్టి ఇట్లా తాలింపినప్పుడు ఇట్లా మూత పెట్టి కేర్ఫుల్గా ఉండడం చాలా మంచిది. ఒక 2 సెకండ్స్ నేనైతే చాలా బాధ అనిపించింది నాకు, కంట్లో ఆయిల్ పడిందేమో అనిపించింది. పర్లేదు, ఇప్పుడు వాటర్, కూల్ వాటర్ కొట్టాను కళ్ళల్లో, పర్లే ఇప్పుడు తగ్గింది. కందిపప్పు పచ్చడిలో ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ రావాలి అంటే కందిపప్పు వేగేదాన్ని బట్టే ఉంటుంది అనమాట. మరీ ఎక్కువగా వేగకూడదు, మరీ తక్కువగా వేగకూడదు, పచ్చిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి, కలర్ చేంజ్ అవ్వాలి. సో అప్పుడే మనకి టేస్ట్ అనేది వస్తుంది. నేను చూపిస్తాను. ఇలా వేగితే సరిపోతుంది అనమాట. ఓకే, ఎక్కువ కూడా వేగకూడదు. వెంటనే తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి, లేదంటే కలర్ చేంజ్ అయిపోద్ది. ఎందుకంటే ఆల్రెడీ మనకి కడాయి అనేది వేడిగా ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువగా వేగిపోతాయి. ఒక 50% వేగిన వెంటనే తీసేసేయాలి గిన్నెలో, కడాయిలో నుంచి. హాయ్, హలో అందరికీ, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్. ఏం చేస్తున్నారు? అయిందా డిన్నర్? అయిందా? రేపు సండే ప్లాన్స్ ఏంటి? మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? మీ ఊరు, మీ పేరు, మీరు ఏం చేస్తుంటారు అన్నీ నాకు కామెంట్ చేయండి. గమ్మున చూస్తున్నారు, అదే మీ చేత్తో ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. సో మళ్ళీ ఇవి వేగిపోయినాయి కదా, ఇట్లా వేగాలన్నమాట. వేగిన తర్వాత మనం కొంచెం చింతపండు క్లీన్ చేసి పెట్టుకొని వేసుకుని నానబెట్టుకున్న చింతపండు అనేది వేసుకోవాలి.
ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట కంది బేడల పచ్చడి. దోశల్లోకి, వైట్ రైస్లోకి సూపర్ ఉంటుంది. పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది. ఏంటి ఎవరు కామెంట్ పెట్టరేంటి? గమ్మున చూస్తున్నారు. 5 మెంబర్స్ ఉన్నారు కదా లైవ్లో. వాయిస్ వస్తుందా మీకు? వాయిస్ వస్తుందా? నా మాటలు వినిపిస్తున్నాయా లేదా? అట్లీస్ట్ అదన్నా కామెంట్ చేయండి. క్లారిటీ ఉందా లేదా అట్లీస్ట్ అదన్నా చెప్పండి. మాధురి ఉన్నావా? ఓకే. హాయ్, హలో అందరికీ హాయ్. ఏం చేస్తున్నారు? అయిందా డిన్నర్? అయిందా? ఏంటి స్పెషల్ ఇవాళ? మీరు ఎక్కడి నుంచి, మీ ఊరు, మీ పేరు కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు కంది బెడలు పచ్చడి చేస్తున్నాను. ఏం చేస్తున్నారా అని చూస్తున్నారా? మీరు అడగకుండా నేనే చెప్తున్నాను. కందిపప్పుతో పచ్చడి చట్నీ చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ చట్నీలో ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం అట్లా అంటే పలుకు ఉండేటట్టుగా మనం మిక్స్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ చేయకూడదు పచ్చడి. ఆ పలుకు అనేది మనం తినేటప్పుడు పలుకు పలుకుగా మనకి అన్నంలో తగులుతూ ఉంటే భలే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఉల్లిపాయ. చాలామంది తినరు ఉల్లిపాయ. ఉల్లిపాయ కానీ కరివేపాకు కానీ భోజనంలో వచ్చిందంటే పక్కన పెడతారు. కానీ నాకైతే చాలా ఇష్టం అబ్బా, భలే ఉంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు ఏంటి మెసేజ్లు స్ట్రక్ అయిపోయినా ఏంటి అర్థం కావట్లేదు. ఒక్క నిమిషం ఉండండి.
నాకు అర్థం కావట్లేదు మీకు మెసేజెస్ అయితే మా మాధవి మెసేజ్ ఒకటే స్ట్రక్ అయిపోయింది. అసలు వస్తున్నాయా రావట్లేదు అర్థం కావట్లేదు. ఈ మధ్య ఎక్కువగా స్ట్రక్ అయిపోతున్నాయి మెసేజెస్, కామెంట్స్. చూస్తాను, ఇప్పుడు చూస్తాను. ఇప్పుడైతే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు కూడా తీయను, అలాగే వేసేస్తాను. ఇప్పుడు చూస్తాను ఉండండి, 1 మినిట్. ఓకే, లేదు, మాధురి మెసేజ్ వరకే ఆగిపోయింది. ఓకే, న్యూ మెసేజ్ ఏం రాలేదు. మనకి టమోటా గుజ్జు అనేది మంచిగా ఉడకాలి, ఆయిల్లో మంచిగా మగ్గాలి. ఈరోజు మాకు పచ్చడి పండగ మా ఇంట్లో, కందిబేడల పచ్చడి పండగ. మీలో ఎంతమందికి ఇష్టం అండి చట్నీ పచ్చడి అంటే? ఎంతమందికి ఇష్టం చెప్పండి. నన్ను అడిగితే పచ్చడితో బిర్యానీ పెట్టినా కూడా పక్కన పెట్టేస్తాను, పచ్చడితో 2 ముద్దలు ఎక్స్ట్రా తింటాను, నా ఫీలింగ్ అయితే. మీరేమంటారు? క్లారిటీ లేదా ఏంటి?
మాధురి, నువ్వు తిన్నావా నాన్న? నీదయిందా భోజనం అయిందా? కంట్లో ఎప్పుడైనా చిట్కా విన్నారా? చిన్నప్పుడు మా అమ్మమ్మ అట్లా చెప్పేదనమాట. రోట్లో వేసి పచ్చడి, రోటి పచ్చడి చేసేది అమ్మమ్మ. రోట్లో పచ్చడి దంచేటప్పుడు ఖచ్చితంగా కంట్లో పడుతుంది ఎగిరి. ఒక్కసారైనా కంట్లో పడుతుంది, కంట్లో పడకుండా అయితే ఉండదు. ఆ దంచేటప్పుడు ఎగిరి కంట్లో పడుతుంది కదా, అప్పుడు కల్లుప్పు, ఇప్పుడైతే మనం సాల్ట్ యూజ్ చేస్తున్నాము. వెనకటి కాలంలో అమ్మమ్మలు నానమ్మలు ఉన్నప్పుడైతే నా చిన్నతనంలో అమ్మమ్మ కల్లుప్పు వేసి రోట్లో దంచేది. ఆ కళ్ళు ఉప్పు ఒకటి తీసి నోట్లో వేసుకుంటే ఆ కారం తగ్గిపోతుంది అనేది అనమాట. సో నేను కూడా ఇప్పుడు అదే చేశాను. నాకు ఆ కారం మిరపకాయలు వేయించేటప్పుడు అది ఎగిరి కంట్లో పడింది. వెంటనే నాకు అది గుర్తొచ్చి కొంచెం సాల్ట్ నోట్లో వేసుకున్నాను. మీరు గమనించారో లేదో, చూసారా తగ్గిపోయింది. ఆ రెడ్నెస్ తగ్గిపోయింది, ఆ మంట తగ్గిపోయింది. అది ఏంటో మరి తెలియదు, అదొక నమ్మకమో ఏమో తెలియదు తగ్గుతుంది అని. అది నిజంగా పనిచేస్తుందో లేదో అది కూడా నాకు తెలియదు, కానీ అమ్మమ్మ చెప్పిన మాట మాత్రం అది గుర్తుంది. అందుకని సాల్ట్ నోట్లో వేసుకున్నా. కానీ భలే సూపర్గా పనిచేసింది అసలు. కంట్లో మంట తగ్గిపోయింది, కన్ను రెడ్డిష్గా ఉండింది కదా తగ్గిపోయింది. సో ఎప్పుడైనా మీకు ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. మనకి ఈ టమాటా గుజ్జు అనేది కొంచెం చల్లారాలి. ఓకే, ఈ చట్నీ మనం ఎప్పుడైతే రైస్ తింటామో, అంటే ఇంకా ఇంకో 2-3 మినిట్స్లో మనం రైస్ తినే ముందు ఖచ్చితంగా అప్పుడే వేసుకోవాలి, ఇన్స్టెంట్గా వేసుకోవాలి. ముందుగానే వేసి పెడితే అది కందిపప్పులు గట్టితనం తగ్గిపోద్ది, నాంతదన్నమాట. సో దీంట్లో మనకి కావాల్సిన సాల్ట్ అనేది ఈ మిక్సీ జార్లో వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయి, ఉల్లిపాయ, చింతపండు, ఉప్పు అన్నీ వేసేసాను. అన్నీ వేసేసి జస్ట్ నేను ఇంకా రైస్ తినే ముందు, జస్ట్ తినే ముందు ఈ టమోటా గుజ్జు ఇందులో ఒకేసారి వేసేస్తున్నాను. ఇక అన్నం తింటాము 2-3 నిమిషాల్లో అన్నప్పుడు మాత్రమే నేను ఇది గ్రైండ్ చేస్తాను, మిక్సీ పడతాను. అప్పుడు దాకా దాన్ని పక్కన పెట్టేస్తాను. కామెంట్స్ ఏమీ రావట్లేదు, ఎందుకో తెలియట్లేదు. లైక్స్ కూడా రావట్లేదు, ఎందుకో తెలియట్లేదు. మీరు కామెంట్ చేయట్లేదో లైక్స్ ఇవ్వట్లేదో తెలియట్లేదు నాకైతే. ఏది ఏమైనా నాకైతే కామెంట్ చేయండి. 5 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. మీ ఊరు మీ పేరు మెసేజ్ చేయండి. లైవ్లో చూస్తున్న మీరు ఎవరైనా కానీ ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, మీ ఊరు మీ పేరు నాకైతే తెలియాలి కదా మీరెవరు ఏంటి అని. మీ చేత్తో అలాగే లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే ఇన్స్టా ఐడియా కూడా ఇస్తాను, ఇన్స్టాలో కూడా అప్రోచ్ అవ్వండి, నాకు మెసేజ్ చేయండి. ఒకవేళ పెయిడ్ ప్రమోషన్స్ ప్రోడక్ట్స్ ఏదన్నా పెయిడ్ ప్రమోషన్ చేయించుకోవాలా, ప్రమోషన్స్ చేయించుకోవాలి అనుకుంటే నాకు ఇన్స్టాలో అయితే డిఎం చేయండి, మెసేజ్ చేయండి. సేమ్ ఇదే ఉంటుందండి, Telugu Tips 3 అని ఉంటుంది ఇన్స్టా ఐడి, ఓకేనా? ఆ పేజ్లో వచ్చి నాకు మెసేజ్ చేయండి. మీకు ఏదన్నా అక్కడ మనకి యూస్ఫుల్ టిప్స్ అన్నీ చాలా ఉంటాయి. అంతేకాకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషను, న్యాచురల్గా మన హెయిర్కి సంబంధించి న్యాచురల్గా రెమెడీస్ అయితే చాలా ఉన్నాయి. సో ఒక్కసారి అన్ని వీడియోస్ అన్ని చెక్అవుట్ చేయండి. ఒకవేళ ప్రమోషన్స్ కోసం మీకు ఏమైనా ఐడియా ఉంటే కనుక ఇన్స్టాలో అయితే నాకు మెసేజ్ చేయండి.
కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా న్యూగా జాయిన్ అయ్యి ఉంటే హాయ్ అని చెప్పండి, హాయ్ అని మెసేజ్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మీరు చూస్తున్నట్లే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే చేత్తో డబుల్ ట్యాప్ ఇచ్చేయండి మీ మొబైల్ మీద, లైక్ అయితే యాడ్ అవుతుంది. అంతే అయిపోయిందండి చట్నీ. చూస్తున్నారు కదా, ఇదండి చూపిస్తున్నాను మీకు. ఇదన్నమాట. సో చాలా చాలా టేస్టీ చట్నీ రెడీ అయిపోయింది. సో నేనైతే లైవ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. So thank you so much అందరికీ. మళ్ళీ రేపు మార్నింగ్ నేను లైవ్లోకి వస్తాను. మీరు ఒకవేళ ఫ్రీగా ఉంటే కనుక లైవ్లోకి రండి. మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు ఫ్రీగా ఉంటే కనుక లైవ్లోకి వచ్చేసి మాట్లాడండి. ఓకేనా? ఇప్పుడైతే నేను లైవ్ ఎండ్ చేస్తున్నాను. చాలా హాఫ్ అన్ అవర్ అయిపోయింది. కానీ ఎవరు జాయిన్ అవ్వలేదు. మేబీ ఎవరు ఫ్రీగా లేరేమో వీకెండ్ కాబట్టి. ఇప్పుడు ఈ వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి చట్నీ వేసుకొని, టేస్టీ టేస్టీ చట్నీ వేసుకొని, ఇప్పుడే కాబట్టి మిక్సీ చేసింది అందుకే వేడి వేడి చట్నీ అన్నాను. చట్నీ కూడా వేడిగా ఉంది, వేడిగా రైస్ కూడా వేడిగా ఉంది. కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని అన్నం తింటే కనుక చాలా బాగుంటుంది. ఇంత అన్నం తినచ్చు. ఇది హెల్తీ కూడా, మంచిది కూడా. పప్పులు కాబట్టి చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. చిన్న పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఇష్టంగా తింటారనమాట. ఓకేనా? బాగుందా? అవునవును, మొన్న చేశాను కదా ఇంట్లో నెయ్యి, ఇంట్లో నెయ్యి చేశాను కదా మొన్న, ఒక వీడియో చేశాను కదా ఇంట్లో నెయ్యి. ఈ నెయ్యి వేసుకొని బా స్మెల్ సూపర్ ఉంది నాన్నబ్బా, భలే ఉంది. ఈ నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని వేడివేడి అన్నం ఉంది. నాకైతే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు వేసుకొని తిందామా అనేసి. సో లైవ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చారు అందరూ, 6 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. సో ఎనీవేస్ ఏం పర్వాలేదు, లైవ్కి వచ్చి చూస్తున్నారు. ఒకవేళ మీకు ఈ చట్నీ ప్రిపరేషన్ కావాలి అనుకుంటే ఒకసారి మళ్ళీ వీడియో చూడండి. వీడియో ఎండ్ చేసిన తర్వాత కూడా ఒకసారి మీ వీడియో చూడండి, ఫుల్గా వీడియో అయితే ఉంది. ఓకేనా? యూజ్ అవుతుంది. బాయ్, గుడ్ నైట్ నాన్న. బాయ్ మా మాధురి, బాయ్ తల్లి, బాయ్, గుడ్ నైట్ అందరికీ, బాయ్ బాయ్.